హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనం ఏపీ తెలంగాణలో చిల్లీ అనేది ప్లాంటేషన్ జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ వాతావరణంలో మార్పుల వల్ల మొక్క నాటిన తర్వాత చాలామందికి కూడా నారు అనేది చనిపోతూ ఉందన్నమాట. ఎందుకంటే మనకు వర్షం పడితే ఫుల్గా పడుతుంది, లేదంటే మనకి ఎండ అనేది అధికంగా వస్తుంది. ఈ ఉష్ణోగ్రతలు పెరిగి అదేవిధంగా ఈ వాతావరణంలో హెచ్చు తగ్గుల వల్ల ఏంటంటే మనకి కాండం మొదట్లో అనేది ఈ విధంగా కాలిపోయినట్టు కాలిపోయి చనిపోతుంది అనమాట. సో ఈ విధంగా కాలిపోకుండా మనం ముందు జాగ్రత్తగా ఏం తీసుకోవాలి? ఈ విధంగా కాలిపోతే మనకి పడి మొక్కలు అనేవి ఎక్కువగా పడతాయి. అయితే మనకి మొక్క నాటిన తర్వాత కొత్త వేరు వ్యవస్థ రావడానికి కొత్త వేరు వ్యవస్థ రావడానికి మనం లీడ్ అనే మందుని మనం రికమెండ్ చేస్తున్నాం. ఎకరానికి ఒక హాఫ్ లీటర్ లీడు, దీంతో పాటు జొలరా తీసుకుంటే ఒక లీటర్ నీటికి వన్ గ్రాము, రోకో అయితే ఒక లీటర్ నీటికి టూ గ్రామ్స్. సో ఈ రెండిట్లో మీరు ఏదో ఒకటి తీసుకొని దాంతోపాటు లీడ్ అనే మందుని ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ తీసుకోండి, డ్రించింగ్ చేసుకోండి. సో నేనేం చెప్తున్నా అంటే మొక్క నాటిన తర్వాత మూడో రోజు లీడ్ అనే మందుని డ్రించింగ్ చేయండి, కొత్త వేరు వ్యవస్థ అనేది వస్తుంది. అలానే మనకి మొక్క నాటిన తర్వాత ఒక వారం తర్వాత మీరు ఏం చేస్తారంటే సుడోమోనాసు, ట్రైకోడర్మా విరిడి, బ్యాసిలాసు, సో మూడు కూడా మూడు హాఫ్ కేజీలు తీసుకొని మీరు నలభై ఎనిమిది గంటలు నానబెట్టుకొని మీరు పొలం పైన స్ప్రే చేయండి. ఈ స్ప్రే చేయడం వల్ల ఏమవుద్దంటే మనకి ఎలాంటి ఫంగల్ డిసీజ్ ఉన్నా కూడా కంట్రోల్ అయ్యి మీకు మొక్క అనేది చాలా ఇమ్యూనిటీతో ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. సో ఇది మీ చేయటం వల్ల పక్కాగా మీ పొలంలో ఏదైతే వస్తుందో ఈ డాంపింగ్ ఆఫ్ మొత్తాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తే మనకి ఫంగల్ బ్యాక్టీరియల్ డిసీజ్ ఏదున్నా కూడా కంట్రోల్ అవుతుంది అనమాట, ఏది బ్యాసిలస్ సబ్స్టిలిస్లో. అదేవిధంగా మనకి ఇక్కడ ట్రైకోడర్మా విరిడి చూడండి, ట్రైకోడర్మా విరిడిలో ఉంటే మీకు డాంపింగ్ ఆఫ్ ఏదున్నా కూడా ఇక్కడ కంట్రోల్ అవుతుంది అనమాట. అంటే డాంపింగ్ ఆఫ్ అంటే మీకు నడుము దగ్గర ఏదైతే కుళ్ళుడు వస్తుందో ఆ కుళ్ళుని మొత్తాన్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. అలానే మీకు ఇక్కడ సుడోమోనాస్ కూడా చూడొచ్చు, మనకి ఏదైనా బ్యాక్టీరియల్ డిసీజ్ ఉన్నా కూడా మొత్తం మనకి కంట్రోల్ అవుతుంది అనమాట. సో ప్రతి రైతు కూడా నేను ఏం చెప్తున్నానంటే ఈ మూడింటిని కలుపుకొని అంటే ఒక ఎకరానికి వచ్చేసి five hundred gram, five hundred gram, five hundred gram మూడు కూడా సుడోమోనాస్ కావచ్చు, బ్యాసిలస్ కావచ్చు, ట్రైకోడర్మా విరిడి, ఈ మూడు కూడా కేజీన్నర తీసుకొని అంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ లెక్క కేజీన్నర తీసుకొని నలభై ఎనిమిది గంటలు నానబెట్టి మీరు మొక్క నాటిన తర్వాత ఆరు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఒకసారి స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత చూడండి రిజల్ట్స్ ఏందో. ఎందుకంటే నేను నర్సరీలో కూడా నేను నారు మీద కూడా డ్రించింగ్ చేయించాను సుడోమోనాస్, బ్యాసిలస్. ఇది చేపించడం వల్ల మొక్క రెసిడెన్సీ పవర్ పెరుగుతుంది, అదేవిధంగా మనకి కుళ్ళుడు అనేది ఆగిపోయింది అనమాట. సో అదేవిధంగా మనం లీడు డ్రించింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొత్త రూట్ వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అవుతుంది అనమాట. కలిపి స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడ ఏ కుళ్ళుడు ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. సో ప్రతి రైతులు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. అది మనకి పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మొదటి మొదటి స్ప్రే అనేది మనం చేస్తుంటాం. అయితే మొదటి స్ప్రేలో వచ్చేసి మనకి టొలిడో ఎస్ ఉంటుంది అనమాట. ఈ టొలిడో ఎస్ ఏంటంటే టెబుకోనజోల్ టెన్ పర్సెంట్ ఉంటుంది. మనకి కుళ్ళుడు కానీ అదేవిధంగా మనకి ఏదైనా తుప్పు తెగులు కానీ ఏదన్నా కూడా ఈ టెన్ పర్సెంట్ ఉన్న టెబుకోనజోల్ అనేది కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ సల్ఫర్ ఉంటుంది. ఈ సల్ఫర్ ఏం చేస్తుందంటే మైట్స్ ఏదైనా ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. ఇది ఒక ఎకరానికి త్రీ థర్టీ గ్రామ్స్ వేసుకోండి. ఎక్సెస్ ప్లస్ అనమాట. సో ఈ ఎక్సెస్ ప్లస్లో ఏముంటుంది మనకి ఫిఫ్టీన్ ఫైవ్ పర్సెంట్ అనమాట. ఇది వచ్చేసి మనకి త్రిప్స్ మొత్తాన్ని కంట్రోల్ చేస్తారు అనమాట. ఇది ఒక ఎకరానికి వచ్చేసి త్రీ థర్టీ ఎంఎల్ వేసుకోండి. ఇది మనకి ఆల్బగ్ కంపెనీ వాళ్ళదనమాట. సో చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో దీంతో పాటు వచ్చేసి మనకి ఎవరైతే లేడు డ్రించింగ్ చేశారో వాళ్ళకి తెలుసు, కింద డ్రించింగ్ చేస్తే వేరే వాసన వస్తుంది. అదేవిధంగా పైన స్ప్రే చేస్తే ఏంటంటే మొక్కలో ఉన్న ఒత్తిడిని తగ్గించి మంచి గ్రోతింగ్ అనేది తీసుకొస్తారు అనమాట. ఈ లీడు ఒక లీటర్ వచ్చేసి మూడు నుంచి నాలుగు ఎకరాలకి వాడుకోవచ్చు అనమాట. సెకండ్ స్ప్రే వచ్చేసి మనకి ఏదన్నా దోమ, తెల్లదోమ కానీ మనకి లైట్ మైట్స్ ఉన్నా కూడా మనకి డైఫింత్రాన్ ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు మార్కెట్లో చాలా తక్కువ రేటే ఉంటుంది. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఇది ఆల్బగ్ కంపెనీ వాళ్ళదండి. సో డైఫింత్రాన్ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. బంటన్ దీని పేరు, బ్రాండ్ నేము, ఆల్బగ్ కంపెనీ వాళ్ళది. అదేవిధంగా మనకి ఇక్కడ ప్రివీట్ ఉంది. సో ఇక్కడ ప్రివీట్ మీరు చూడొచ్చు. ఈ ప్రివీట్లో మనకి కాల్షియం నైట్రేట్ ఉంటుంది అనమాట ఇందులో. అయితే ఈ ప్రివీట్లో కాల్షియం నైట్రేట్ దేనికంటే కొత్త చిగురు రావడానికి ఈ కాల్షియం నైట్రేట్ అనేది ఉపయోగపడుతుంది. దాంతోపాటు మొక్క ఎదుగుదలకి మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు మీరు, ట్రేస్ ఎలిమెంట్స్ ఉంది, ఎమినో యాసిడ్స్ ఉంది, విటమిన్స్ ఉంది, సిలికాన్ ఉంది. అంటే మనకి నత్రజని టెన్ పర్సెంట్ ఉంది, కాల్షియం నైట్రేట్ ఫిఫ్టీన్ ఉంది, అదేవిధంగా మెగ్నీషియం అనేది టూ పర్సెంట్ ఉందన్నమాట. వీటితో పాటు మనకి ట్రేస్ ఎలిమెంట్స్ ఉన్నాయి, ఎమినో యాసిడ్స్ ఉంది, విటమిన్స్ ఉంది, సిలికాన్ ఉంది. అంటే మనకి మొక్క ఎదుగుదలకి, మొక్క స్ట్రాంగ్గా ఉండటానికి ఇది ఒక ఎకరానికి త్రీ థర్టీ ఎంఎల్ సరిపోద్ది అనమాట. ఒక లీటరు మూడు ఎకరాలకి వస్తుందన్నమాట. సో అద్భుతమైన ఫలితాలు మనం రెండో స్ప్రే చేసిన తర్వాత మీరు చూస్తారన్నమాట. మనకి మూడో స్ప్రే వచ్చేసి ఈ బ్రైట్ ఏంటంటే మెయిన్గా ఏదైతే కింద ముడత పై ముడుతుందో ఈ రెండింటిని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకి తెల్లదోమ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. ఈ మూడుతో పాటు మనకి సైడ్ బ్రాంచెస్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది ఈ బ్రైట్ అనే మందుతో. సో దీంతో పాటు సిలిక్జాలు, వాతావరణంలో ఏదైనా ఒత్తిళ్ళు ఉన్నా ఉన్నా కూడా ఈ సిలిక్జాల్ అనేది మొక్కకి ఒక లేయర్ లాగా ఏర్పడుద్ది అనమాట. సో మనకి ఏదైనా దోమ కానీ ఏదైనా పెస్ట్ కూడా తొందరగా అటాక్ కాకుండా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒత్తిళ్ళని ఏదైతే ఉన్నాయో ఆ ఒత్తిళ్ళని కూడా ఈ సిలిక్జాల్ అనేది తగ్గిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ సిలిక్జాల్ అనేది ఉపయోగపడుతుంది. సో సిలిక్జాలు దీంతోపాటు బ్రైట్, సో ఈ రెండు కాంబినేషన్లో మీరు అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతుని కూడా చూస్తారు. అదేవిధంగా మనకి నాలుగో స్ప్రే వచ్చేసి మనకి నాలుగో స్ప్రే వచ్చేసి పోలీసు టెక్నికల్ అండి, ఎక్సెస్ ప్లస్ అనమాట. సో ఫిఫ్టీన్ ఫార్టీ పర్సెంట్ ఉంది, అదేవిధంగా ఇమిడాక్లోప్రైడ్ ఫార్టీ పర్సెంట్ ఉన్నది చేస్తారనమాట. ఎక్సెస్ ప్లస్ దీంతో పాటు ప్రోటీను. సో మొక్కకి ప్రోటీన్స్ కూడా కావాలి. మన ఇండియన్ ఐసీఎంఆర్ గైడ్లైన్స్ ప్రకారం మనిషి వెయిట్ వచ్చేసి యాభై కేలు ఉంటే డైలీ యాభై గ్రాములు ప్రోటీన్ కావాలి. అలానే మొక్కకు కూడా ప్రోటీన్ కావాలి. సో ఈ ప్రోటీన్ ఇవ్వటం వల్ల మనకి ఇందులో ఉన్న కంటెంట్ మొత్తం మనకి ఇందులో ఆస్కోపిలోని ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, దాంతోపాటు విటమిన్స్ ఉంటుంది, ఫల్విక్ యాసిడ్ ఉంటుంది, అదేవిధంగా ఆ మైక్రోన్యూట్రియన్స్ ఉంటుంది, మ్యాక్రోన్యూట్రియన్స్ ఉంటుంది, అదేవిధంగా ఎన్పీకే ఉంటుంది. ఈ ప్రోటీన్ వల్ల అంటే ఆల్ ఎలిమెంట్స్ ఉంటాయి కాబట్టి ఇది మొక్కకి చాలా బలంగా తయారు చేస్తుంది. దీంతోపాటు ఎక్సెస్ ప్లస్ అనేది ఎకరానికి ఒక వంద గ్రాములు వేసుకుంటే చాలు, మనకున్న డిసీజులు అన్నీ పోతాయి అనమాట. ఇంకా మనకి క్యాప్టన్, సో ఆల్రెడీ క్యాప్టెన్ తెలుసు, గతంలో ఎవరైతే కాటన్లో వాడారో రిజల్ట్స్ ఏందో ప్రతి రైతునికి కూడా తెలుసు. ఈ క్యాప్టెన్ యూజ్ చేయడం వల్ల మనకి ఏదైతే తెల్లదోమ, పచ్చదోమ, పై ముడత, కింద ముడత, పేనుబంక కావచ్చు, మనకి ఏ డిసీజ్ ఉన్నా కూడా కంట్రోల్ అయ్యి మనకి సైడ్ బ్రాంచెస్ అనేవి దగ్గర దగ్గర గనుపుతో ఇది చిట్టాకేసుకొని వస్తుంది అనమాట. అదేవిధంగా మనకి న్యాచురల్గా గ్రోతింగ్ కూడా వస్తుంది అనమాట, ఓన్లీ ఒక క్యాప్టనే. సో దీంతో పాటు న్యూట్రీ కాంబో, మనకి న్యూట్రియన్ డెఫిషియన్సీ ఏదైతే ఉందో ఆ న్యూట్రియన్ డెఫిషియన్సీ మొత్తాన్ని క్లియర్ చేసి మనకి మొక్కకి మంచి బలాన్ని ఇస్తుంది అనమాట. సో ఈ రెండింటిని మనం ఐదో స్ప్రేగా వాడుకుంటే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఎందుకంటే ఆల్రెడీ కాటన్లో వాడిన తర్వాత ప్రతి రైతుకి కూడా మంచి ఫలితాలు కనపడ్డాయి. అంటే మనకి మొక్క ఎదగట్లేదు, సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఎందుకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వస్తే మనకి కాపు అనేది అధికంగా వస్తుంది. సో ఈ విధంగా ఐదు స్ప్రేలు చేసుకోనండి, మీకు వరుసగా ప్రతి రైతుకు కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తుంది. ఇక్కడ ఏంటి మనకి త్రిప్సు మైట్స్కి ఇస్తున్నాం, తెల్లదోమ పచ్చదోమకి ఇస్తున్నాం, మనకి ఆల్ సకింగ్ ఇచ్చేసి మనకి సైడ్ బ్రాంచెస్ వస్తుంది. అంటే ప్రతి దాంట్లో కూడా మనం ప్రతిది కూడా కాంబినేషన్ ఇస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటి మొక్కకి కావాల్సిన విటమిన్స్ ఇస్తున్నాం, మొక్క ఏదైనా ఒత్తిడి ఉన్నా కూడా ఒత్తిడిని తగ్గిస్తున్నాం, అదేవిధంగా మైక్రోన్యూట్రియన్స్ ఇస్తున్నాం. ప్రతిదీ కూడా మనం మొక్కకు అందిస్తున్నాం కాబట్టి మనకి బొబ్బర అనేది చూద్దామన్నా కూడా ఉండదు. అదేవిధంగా మనకి మొక్క మంచి స్ట్రాంగ్గా తయారవుద్ది అనమాట. సో ఈ విధంగా చేసుకోండి. మనకి ఆఖరి దఫాలో వచ్చేసి అవని ఎకరానికి ఒక బ్యాగు, దీంతో పాటు జియాక్సిల్ ఎకరానికి ఒక పది కేజీలు వేసుకుంటే అద్భుతమైన ఫలితాలు చూస్తారండి. నుంచి నారు తెచ్చి మనం ప్రధాన పొలంలో వేసిన తర్వాత చావు మొక్కలు ఎక్కువ కనపడతాయి. ఆ చావు మొక్కలు లేకుండానే నేను చెప్పేది ఏంటంటే స్టార్టింగ్లో లీడు, దాంతోపాటు ఫంగిసైడ్ ఇవ్వండి. దాని సుడోమోనాస్, బ్యాసిలస్, ట్రైకోడర్మా విరిడి మూడు మూడు హాఫ్ కేజీలు వేసుకొని నలభై ఎనిమిది గంటలు నానబెట్టి మీరు స్ప్రే చేయండి. మీకే రిజల్ట్స్ ఏందో తెలుస్తుంది ప్రతి రైతునికి కూడా. ఆల్రెడీ నర్సరీలో ప్రధాన మనకి ఓపెన్ బెడ్లో ఎవరైతే డ్రించింగ్ చేశారో వాళ్ళకి తెలుసు రిజల్ట్స్ ఏందనేది. సో మొక్క అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో దాని తర్వాత వచ్చేసి నేను ఏదైతే ఐదు స్ప్రేలు చెప్తున్నానో ఐదు స్ప్రేలు ప్రతి కాంబినేషన్ కలుపుకొని మీరు వాడండి, మీకే అర్థమైంది రెండు స్ప్రేలు చేసిన తర్వాత రిజల్ట్స్ ఏందనేది. అలా అదేవిధంగా మనకి మొదటి దఫా ఎరువు ఏదైతే ఉందో ఆ విధంగా చేసుకుని సార్, ఒక్క మొక్క కూడా చావదు, మొక్క అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.